ముగ్గురమ్మల మూలపుటమ్మను భక్తిశ్రద్ధలతో ఆరాధించే పుణ్యదినాలే శరన్నవరాత్రులు. సదా మనల్ని సంరక్షించే అమ్మవారిని ప్రత్యేకంగా పూజించే శుభ సమయమిది. అహంకారంతో విర్రవీగిన మహిషాసురుని సంహరించి సమస్త లోకాలకు సుఖసంతోషాలను చేకూర్చిన శక్తికి యథాశక్తి కృతజ్ఞతలను తెలియజేసే సందర్భమిది. ఆ జగన్మాతను మనసారా శరణు వేడే తరుణమిది. శరత్కాలే మహాపూజా క్రియతే యా చ వార్షికీ తస్యామమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్వితః. durga సప్తశతిలోని ఈ శ్లోకాన్ని శరన్నవరాత్రుల్లో పఠించడం శ్రేష్టం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా అమ్మవారిని నియమనిష్టలతో పూజిస్తే ఈతి బాధలు తొలగి సకల అభీష్టాలు నెరవేరతాయన్నది పురాణోక్తి. మత్సమః పాతకీ పాపఘ్నీత్వత్సమాన హి ఏవం జ్ఞాత్వా మహాదేవి యథాయోగ్యం తథా కురునా. అంతటి పాపాత్ముడు లేడు. పాపాలను తొలగించే నీ అంతటి తల్లి లేదు. సర్వం తెలిసిన దానివి కనుక నాకు ఏది అర్హత ఉందో దాన్ని కలిగేలా చెయ్యి అన్నది దేవి అపరాధ క్షమాపణ స్తోత్రంలోని ఈ శ్లోకానికి అర్థం. తనకు భిక్ష వేసిన గృహిణి పట్ల ఆర్ద్రమైంది బాలశంకరుల హృదయం. నిస్వార్థ భక్తితో అమ్మవారిని స్తుతించగా ఆయన వాక్కుకు అధీనమై kanakadhara లను కురిపించింది జగన్మాత. కంచికి చెందిన మహాభక్తుడైన మూకశంకర్లు ధర్మప్రవర్తనతో తదేకదీక్షతో ఆ దేవిని ధ్యానించి, దర్శించి ధన్యమయ్యారు. అలాంటి మహాత్ముల స్ఫూర్తితో, చెదరని భక్తితో మనమంతా అమ్మను ఆశ్రయిద్దాం. ధర్మరక్షణా శక్తినిమ్మని వేడుకుందాం.